నోటిఫికేషన్ వస్తుంది చూద్దాం. రాలేదు నోటిఫికేషన్. బాబు ఓకే, ప్రైజ్ లార్డ్ అండి. ఈ రాత్రికాల ప్రార్థన కొరకు ఎదురు చూస్తూ లైవ్లోనికి కూడి వచ్చినటువంటి మరి స్వర్ణ గారికి, అలాగే ఇంకా మిగిలినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాం. మరి ఇందాక లైవ్ సిగ్నల్ అందక మరి క్లోజ్ అయిందండి, మరి ఏమనుకోవద్దు. ప్రార్థన చేసుకుందాం. కొద్ది నిమిషాలు మాత్రమే లైవ్ పెడతాను. టైము ఆల్మోస్ట్ 11 అయిపోవస్తుంది కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ పెట్టి నేను దీన్ని క్లోజ్ చేస్తాను. దయచేసి మీ ప్రార్థన అవసరతలు కలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా కామెంట్స్లో ప్రేయర్ రిక్వెస్ట్ ఇవ్వండి, మీ కొరకు ప్రేయర్ చేస్తాము. పాట అంటే పాడకోళ్ళకి ప్రైజ్ లార్డ్ చెప్పు, చెప్పు, ప్రైజ్ లార్డ్ చెప్పు. ఎరుపట్లయితే ఓకే. అబ్బా, ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి వందనాలు. ఈ రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు మిమ్మల్ని స్తుతిస్తూ ఉండగా మీ సన్నిధిని మాతో ఉంచి నడిపించండి. మీ పరిశుద్ధాత్మ సహాయం అనుగ్రహించండి. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తమైనటువంటి దేవ, మరి ఈ సమయంలో నైనా కొద్ది నిమిషాలు మిమ్మల్ని స్తుతిస్తూ ఉండగా మీ సన్నిధిని మాతో ఉంచి నడిపించండి. మరి ఎంతమంది కొరకు ప్రార్థన చేయడం మీకు ఇష్టమో వారందరినీ కూడా ఈ లైవ్లోనికి మీరు నడిపించండి. మీ పరిశుద్ధాత్మ సహాయమును మీరు మాకు అనుగ్రహించి నడిపించండి. జీవం కలిగినటువంటి దేవ, జీవాధిపతిమైనటువంటి తండ్రి, మీకు స్తోత్రాలు దేవా. మరి ఈ సమయంలో నాయనా ప్రభువా మీకు వందనాలు. నీ బిడ్డలు నాయనా ప్రభువా మరి ఎన్నో అవసరతలు కలిగి అక్కర్లు కలిగి లైవ్లోనికి వస్తున్నారు. వారి అవసరతను మీరు తీర్చండి, వారి యొక్క అక్కర్లను తీర్చండి. వారి కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్య నుంచి విడుదలను మీరు అనుగ్రహించి నడిపించమని యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
వాడు పడుకున్నాడు, లేపండి. పడుకున్నాడు లేడు.
పూర్ణిమ గారు రామ్ శెట్టి ప్రైజ్ లార్డ్ అండి.
పడుకున్నాడా లేదా? ఇంకేం చేయాలి?
మాచర్ల కళ్యాణి గారు ప్రైజ్ లార్డ్. స్వర్ణ గారు ప్రైజ్ లార్డ్. మరి తంగరాజు ప్రియాంక గారు ప్రైజ్ లార్డ్ అండి.
పో.
సుష్మా గారు, స్వర్ణ గారు ప్రైజ్ లార్డ్ అండి. మరి మీ యొక్క ప్రేయర్ రిక్వెస్ట్లు ఏమైనా ఉన్నట్లయితే క్రింద కామెంట్ సెక్షన్లో తెలియపరచండి, మీ కొరకు ప్రేయర్ చేస్తాము.